ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. పోయినా పోయినా ఎంత రేటు?
50 చెప్పిన.
ఏదాన్ని?
రెండు 1.50.
1,50,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు పనుల మీద ఒకటి, రెండు పనులు.
ఏది? రైట్ సైడ్ది 4 పళ్ళు, లెఫ్ట్ సైడ్ది 2 పళ్ళ కోడెలట. ఏ ఊరు అంటే మనది?
అచ్చంపేట.
అచ్చంపేటన పక్కన?
అచ్చంపేట.
అచ్చంపేట టౌనే, నాగర్ కర్నూలు జిల్లా. పోతాయా పని?
పని
పని పోయినా కూడలే. బాగుపోతాయా మామూలుగా పోయినా?
బాగానే ఉంది.
మెడల్లో అంత అయిలేనట్టున్నాయి మెడల్లో.
అవో మేడలు ఏమైతే అంటే ఎంతలో కాడ పెడితే ఏమైతే
మామూలుగానే అయినట్టున్నాయి. అయితే అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతుర్రు.
ఎట్లా అడుగుతున్నారు?
1,30,000 అడుగు.
1,30,000 వరకు అడిగిపోతున్నారు. మరి మీరే ఆడుకున్నారు? మీరే అడిగి పోదాం అనుకున్నారు?
ఇస్తామనుకున్నా 40 వరకు.
1.40 అయితే ఇస్తారు. మీ ఆవులవా ఇట్లా కోడలివి? ఏం పేరు అంటే? సీను. నెంబర్ చెప్పు సార్ నీది. 9603845369. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ అచ్చంపేటకు చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.